జగిత్యాల జిల్లా బీర్పూరులో సంచలనం సృష్టించిన దోపిడీకి సంబంధించిన కేసులో ఆరుగురు నిందితులను అరెస్ట్. ఐదు లక్షల విలువగల పది తులాల బంగారం, పదివేల రూపాయల నగదు, రెండు బొమ్మ తుపాకీలు, ఆరు సెల్ ఫోన్లు స్వాధీనం. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్. ఇక వివరాల్లోకి వెళ్తే మన్నీసుల శ్రీనివాస్, చిప్పాబత్తుల తులసయ్య, బక్కినపల్లి అరుణ్, యశోద శ్రీనివాస్, సైదు సహదేవ్, రత్న మాణిక్యం మరియు ముకునూరి కిరణ్ కుమార్లు ఒక గ్యాంగ్గా ఏర్పడి కొన్ని రోజుల నుండి కిరణ్ దగ్గర ఉన్న ఒక యంత్రంతో గుప్త నిధుల కోసం వెతుకుతూ ఉండేవారు. ఎక్కడ కూడా గుప్త నిధులు దొరకకపోవడంతో వారందరూ కలిసి ఎవరన్నా బాగా డబ్బులున్న వారి ఇంట్లో దోపిడీ చేసి వచ్చిన డబ్బులతో జల్సా చేద్దామనుకుని ఒకరోజు తుమ్మెనెల దగ్గర గల సహదేవ్ హోటల్లో కలిసి బీర్పూర్లో డబ్బులు బంగారం ఉన్న ఒక సేటు కోసం ఈశ్వరయ్య ఇంట్లో తాను అతని భార్య మాత్రమే ఉంటారు. వారు ముసలి వాళ్ళని వాళ్ళ ఇంట్లో చొరబడి దోపిడీ చేస్తే మనకు డబ్బు బంగారు ఆభరణాలు దొరుకుతాయని పథకం వేసుకుని పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజు రాత్రి పై అందరూ కలిసి తుమ్మెనల దగ్గర గల సహదేవ్ హోటల్లో కలుసుకొని మంకీ క్యాప్లు ధరించి బొమ్మ తుపాకీలు పట్టుకుని కిరణ్ కుమార్, అరుణ్, తులసయ్య, మున్నేసుల శ్రీనివాసులు ఒక నెంబర్ లేని white colour Access one twenty five scooty, black colour Passion Pro బైక్ల మీద బీర్పూర్కు వెళ్లి అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు కాసం ఈశ్వరయ్య ఇంటి వెనకాల నుండి గోడ దూకి బాత్రూం దగ్గర జాక్కొని ఉన్నారు. ఉదయం ఐదు గంటలకు ఈశ్వరయ్య బాత్రూంకు వెళ్లడానికి రాగా అతనికి గట్టిగా అదిమిపట్టి బొమ్మ తుపాకీతో తల మీద కొట్టి చంపుతామని బెదిరించి ఇంట్లోకి ఈడొచ్చుకెళ్లి ఈశ్వరయ్య అతని భార్యను కూడా కొట్టి గుడ్డ పేగులు నోట్లో కుక్కి వారిని కట్టేశారు. వారి ఒంటి మీద ఉన్న బంగారు ఆభరణాలు, ఇంట్లో ఉన్న డబ్బులు దోపిడీ చేసుకుని అక్కడి నుండి ఫారెస్ట్ మార్గం ద్వారా పారిపోయి తుమ్మెనలకు చేరుకున్నారు. అప్పటికే అక్కడ సహదేవ్, రత్నం, మాణిక్యంలు ఉన్నారు. దర్యాప్తులో భాగంగా జగిత్యాల జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ ఆదేశానుసారం జగిత్యాల డీఎస్పీ రఘుచంద్ర ఆధ్వర్యంలో ప్రత్యేక పోలీసు బృందాలను ఏర్పాటు చేసి నిందితుల కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. పోలీసు విచారణలో కొందరు నిందితులు ధర్మపురి మండలంలోని తుమ్మెనల గుట్ట దగ్గర ఉన్నారని నమ్మకమైన సమాచారం మేరకు ఈ రోజు ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటలకు సహదేవ్ హోటల్ దగ్గర ఆరుగురు నిందితులను అదుపులోకి తీసుకుని పంచ్ల సమక్షంలో విచారించగా నేరాన్ని ఒప్పుకున్నారు. పట్టుబడిన నిందితుల వివరాలు: మున్నేసుల శ్రీనివాస్, చిప్పబత్తుల తులసయ్య, బక్కెనపల్లి అరుణ్, యశోద శ్రీనివాస్, సైదు సహదేవ్, రత్నం మాణిక్యం. గత మూడు రోజులుగా జగిత్యాల జిల్లా పోలీసులు ప్రతిరోజు రాత్రి గోదావరి రోడ్డు వైపు పోలీస్ వాహనాలను తిరగడంతో పలువురు ప్రజలు ఈ దొంగలను ఎవరు అని చర్చించుకున్నారు. పరారీలో ఉన్న నిందితుల వివరాలు: ముకునూరి కిరణ్ కుమార్ సన్ ఆఫ్ బ్రహ్మయ్య, పోచమ్మవాడ, మంచిర్యాల. స్వాధీనపరుచుకున్న వస్తువుల వివరాలు: gold bracelet, gold chain, gold పుస్తెల తాడు, ఇయర్ స్టడ్స్, గోల్డ్ రింగ్స్ రెండు, అప్రాక్సిమేట్లీ పది తులాల గోల్డ్ వర్త్ ఐదు లక్షలు పదివేల రూపాయల క్యాష్, ఆరు smart mobile phones, Passion Pro bike ఒకటి, టాయ్ పిస్తోల్స్ రెండు. ఇటు నేరను ఛేదించి నేరస్తులను పట్టుకునుటలో పాల్గొన్న సీఐ కృష్ణారెడ్డి, ఎస్ఐలు Kumaraswamy, Sudhakar, Sridhar Reddy, Dattatri, head constable Gangadhar, constables Gangadhar, Srinivas, Venkatesh, Muthaiah, Suman, Ravi, Ramesh Naik, Lingareddy, Shiva, Paramesh, Jalandhar, technical team Mahesh, మల్లేష్లను అభినందించిన జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఐపీఎస్ అభినందించి నగదు ప్రోత్సాహకం అందించారు.
వాళ్ళు ఈ main planner in this case and ఒకటి యశోద శ్రీనివాస్ కూడా ప్లానర్ ఉన్నారు. రత్నం మన్యకం ఒక అతను కూడా దీంట్లో మెయిన్ ప్లానర్ ఉన్నారు. వాళ్ళు ముగ్గురు ఈ కేసుకి ప్లాన్ చేశారు. ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళు మున్సేలు శ్రీనివాస్, చిప్ప బత్తలు తులసయ్య. ఈ పర్సన్ రికార్డ్ అసిస్టెంట్గా కూడా జెడ్పిహెచ్ఎస్లో పనిచేస్తాను జైపూర్ మండలంలో, లక్షెట్టిపేట, మంచిర్యాల డిస్ట్రిక్ట్. అండ్ ఇంకా ఒకటి బన్ బన్నేపల్లి అరుణ్ అండ్ ఒక అతను అబ్స్కాండ్ కూడా ఉన్నారు, ముకునూరి కిరణ్ కుమార్. ఇప్పటి వరకు ఈ కేసులో సెవెన్ మెంబర్స్ మనకి ఇది ఈ కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు అండ్ సిక్స్ పర్సన్ మన కస్టడీలో ఉన్నారు. ఇంకా ఒక అతను కోసం మనం వెతుకుని ఉన్నాం. ఈ కేసులో వాళ్ళ దగ్గర మన దాదాపు ఆల్ గోల్డ్ ఐటమ్స్ అండ్ ఈ క్యాష్ రికవర్ అయింది. ఇంకా ఈ కొంచెం ఒకటి ఇది ఇయర్ స్టడ్స్ అండ్ ఒకటి some cash maybe with this Muknuri Kiran దగ్గర ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అది కూడా వాళ్ళు పట్టుకున్న తర్వాత మనకి రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో.